విజయవాడలో దోమలపై యుద్ధం ప్రకటించారు మున్సిపల్ అధికారులు. ముఖ్యంగా నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ దోమల నివారణపై ప్రత్యేకమైన దృష్టి సారించారు. దాదాపుగా అజిత్ సింగ్ నగర్, పాయకాపురం, రాజరాజపేట, వాంబే కాలనీ ప్రాంతాల్లో దోమలు విజృంభిస్తున్నాయని, తద్వారా ప్రజలు బయట నిలబడలేని పరిస్థితి నెలకొంటుందని చెప్పిన నేపథ్యంలో ఒక్కసారిగా స్పందించిన కమిషనర్ స్వప్నిల్ దినకర్ ఆయా ప్రాంతాల్లో యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో cmho అదేవిధంగా Biolagist లు కూడా ప్రత్యేకంగా ఈ ప్రాంతాలను సందర్శించి అక్కడ దోమల నివారణకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నారు. స్థానిక డిప్యూటీ మేయర్ రౌతు శైలజారెడ్డి కూడా దగ్గరుండి దోమల నివారణకు చర్యలు చేపట్టే ప్రయత్నం చేయడం కూడా అందరినీ ఆకర్షింపజేసింది. కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ను అందరూ అభినందించారు.